ఇప్పుడు దావీదు యొక్క స్నేహితుడి గురించి మనం విందాం. దావీదు యొక్క స్నేహితుడు ఎవరు అనేది మీ అందరికీ తెలుసు. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. దావీదు స్నేహితుడైన హూషై పట్టణమునకు వచ్చుచుండగా అబ్షాలోమును యెరూషలేము చేరెను. ఇప్పుడు చెప్పండి, దావీదు యొక్క స్నేహితుడు ఎవరు? హూషై. హూషై గురించి ఒక రెండు అధ్యాయాల్లో చాలా తక్కువగా రాయబడింది. రాయబడిన సందర్భాలు ఒకటే అయినా చాలా ప్రాముఖ్యమైనవి. దావీదు విషయంలోనే కాదు, ప్రతి ఒక్కరికి స్నేహితులు అనేవాళ్ళు చాలా ప్రాముఖ్యమైన వాళ్ళు. బైబిల్లో యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో యేసు ప్రభువారు చక్కటి ఒక మాట చెప్తారు. ఏంటి ఆ మాట అంటే, మనందరినీ పదకొండు వచనం చదువుతున్నాను చూడండి, పదిహేనవ అధ్యాయం పదకొండు వచనం. మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్తున్నాను. మనం సంతోషంగా ఉండాలని దేవుడి మాటలు చెప్తా ఉన్నారు. ఏమిటి ఆ మాటలంటే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించవలనంటే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. ఇప్పుడు మనమందరము ఎవరి స్నేహితులము? ఎందుకంటే ఆల్రెడీ దేవుడు మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించేశారు. అందుకే బైబిల్ ఒక మాట ఉంటుంది, ఇక నుంచి నేను మిమ్మల్ని దాసులు అని పిలవక ఏమని పిలుస్తాను? స్నేహితులు అని పిలుస్తాను. అచ్చం మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రియ కుమారుడు మనకి ఎలాగ ఉన్నాడో దావీదుకు కూడా అలాంటి స్నేహితుడే ఈరోజు మనము ధ్యానించేటువంటి హూషై. హూషై గురించి ధ్యానించే సందర్భంలో ఒక మాట చెప్పాలి. అబ్షాలోము తండ్రికి వెన్నుపోటు పొడిచి తండ్రి యొక్క రాజ్యాన్ని చేజిక్కించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. చేసేటువంటి ఈ ప్రయత్నంలో ఇప్పటి వరకు దావీదుకు సహకరించిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో ఎటువైపుకి వెళ్ళిపోతారంటే అబ్షాలోము వైపుకి వెళ్ళిపోతారు. ప్రజలు అబ్షాలోము వైపు వెళ్ళిపోతారు. అప్పటి వరకు దావీదుతో ఉన్నటువంటి అహీతోపెలు అనేటువంటి మంత్రి కూడా అబ్షాలోము వైపుకి వెళ్ళిపోతారు. ఈవెన్ కొడుకు కూడా రాజ్యానికి వెళ్ళిపోతారు. ఇలా ప్రతి ఒక్కరూ దావీదుకు వేరుపరచబడతారు.
అందరూ అబ్షాలోము వైపుకి వెళ్ళిపోతారు. ప్రజల్లో మ్యాక్సిమం అందరూ అబ్షాలోము వైపు వెళ్ళిపోతారు. చేసేదేమీ లేక దావీదు అబ్షాలోము యొక్క పరిస్థితి తెలుసు, చాలా క్రూరుడు, హంతకుడు అనేటువంటి విషయం దావీదుకు తెలుసు కాబట్టి ఇక్కడుంటే నన్ను ఏదో విధంగా చంపేస్తాడు, నేనేం చేయాలి, నా ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం అరణ్యానికి వెళ్ళిపోవాలి. తనతో పాటు వచ్చేటువంటి బహు కొద్ది మందితో అరణ్యానికి వెళ్ళిపోతాడు. ఇటువంటి ఆ సందర్భంలో అరణ్యానికి వెళ్ళిపోయి దావీదులో మనం నేర్చుకున్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఎలాంటి సందర్భంలోనైనా దావీదు ప్రార్థన అనేది మారడు. దావీదు ప్లేస్లో మనం ఉంటే రాజ్యం పోయింది, దావీదు ఇప్పుడు ఎక్కడున్నాడు? అరణ్యంలో ఉన్నాడు. ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలి, మనం ఎలా బతకాలి, తిరిగి రాజ్యాన్ని ఎలా తీసుకోవాలి, కొడుకు చేతిలో ప్రాణాన్ని పోగొట్టుకోకుండా ఎలా కాపాడుకోవాలి, తనతో పాటు వచ్చినటువంటి ప్రజలకు ఏ విధంగా ఆహార సదుపాయాలు కల్పించాలి, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ దావీదు అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేయటానికి ఏదైనా ఒక మంచి స్థలం ఏదైనా ఉంటుందా అని అరణ్యంలో ప్రార్థన చేయడానికి సిద్ధమయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవ విశ్వాస భక్తి జీవితంలో ప్రార్థనను మించినది మరేమి లేదు. మనందరికీ దావీదు ఒక మంచి గొప్ప వ్యక్తిగా ఉదాహరణగా మనకు చూపిస్తారు. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై వచనంలో, అయితే దావీదు ఒలివ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకను వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి. ముప్పై ఒకటి వచనంలోని రెండవ మాట, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టమని ప్రార్థన చేసెను. దావీదు అరణ్యానికి వెళ్ళిపోయారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో నాకు మనుషుల సహాయం కన్నా దేవుని యొక్క సహాయం నాకు కావాలని ఆ పరిస్థితిలో కూడా కొండెక్కేశారు. చెప్పులు లేకుండా కాలినడకన ముఖం కప్పుకొని దుఃఖాక్రాంతుడై ప్రార్థన చేసే విధానం మనం చూడాలి. కొండ ఎక్కుతున్నటువంటి ఈ క్రమంలో ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ దావీదు దగ్గరికి వస్తారు. అయ్యా, అనుకున్నంత పని అయిపోయింది, మీ కొడుకునటువంటి అబ్షాలోముకు ఎవరు సహాయకులుగా చేరారు అంటే అహీతోపెలు. అహీతోపెలు అంతకుముందు దావీదు యొక్క మంత్రి. అహీతోపెలు యొక్క మాట తీరు, ఆలోచన, క్రూరత్వం దావీదుకు తెలుసు కాబట్టి వెంటనే కొండ మీద ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఏంటంటే అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టుము. చిన్ని ప్రార్థన, అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుము. ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి కొంచెం సేద తీరుతున్నటువంటి సందర్భంలో ముప్పై రెండవ వచనం, దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. వారు అచ్చటికి రాగా అర్కియుడైన హూషై పై వస్త్రములు చింపుకొని తల మీద ధూళి పోసుకుని వచ్చి రాజును దర్శనము చేసెను. మనము ధ్యానించేటువంటి హూషై గురించి సందర్భం. దావీదు క్లిష్ట పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో హూషై కావాలనుకుంటే రాజ్యంలోనే ఉండొచ్చు. ఎక్కడ ఉండొచ్చు? రాజ్యంలో ఉండొచ్చు. అబ్షాలోముకి హూషై గురించిన విషయాలు తెలుసు. హూషై దావీదుకు ఎలాంటి వాడంటే మీకు బాగా అర్థమవడానికి చెప్తా ఉన్నా. ప్రభుత్వ సలహాదారుని ఇప్పుడు టీవీలో చూస్తున్నామా? దావీదుకి హూషై అలాంటి సలహాదారుడు. రెండవది ఒక మంచి స్నేహితుడు. మంచి స్నేహితుడు కాబట్టి ఆ పోస్టులో హుషైని పెట్టుకున్నాడు. దావీదు వచ్చేసాడు. దావీదుతో పాటుగా హూషై రాలా, రాజ్యంలో ఉన్నాడు. మనసు కుదురుపడట్లా. అదిగో నా ఫ్రెండ్ అరణ్యంలో ఉంటే నేను ఇక్కడ ఎలా ఉండగలను అనుకుని వెంటనే ఏం చేశాడు? తిరిగి దావీదును వెతుకుకుంటూ ఎక్కడికి వచ్చాడంటే దావీదు ప్రార్థన చేసే ఒలీవల కొండకు వచ్చేసాడు. హల్లెలూయా. మనందరికీ ఒక మంచి నిజమైన స్నేహితుడు ఎవరున్నారంటే ఆ దేవాదేవుడు మనకి ఉన్నాడు. ఇక్కడ శారీరకంగా కూడా ఒక మంచి స్నేహితుడు, మనకి ఏదైనా కష్టాలు వచ్చినా శ్రమలు వచ్చినా నీ వెన్ను తట్టి నీకు మంచి ఆలోచన చేసి నిన్ను సన్మార్గం వైపుకు ప్రేరేపించేటువంటి ఒక స్నేహితుడు ప్రతి ఒక్కరికి అవసరమని బైబిల్ కూడా సెలవిస్తూ ఉంది. ఈ దావీదు హూషైల యొక్క స్నేహం అనేది మేబీ మ్యాక్సిమం ఎవరు సరిగ్గా వినరు. దావీదు యొక్క ఫ్రెండ్ ఎవరైనా అన్నారు అంటే యోనాతాను మాత్రమే అనుకుంటారు. కానీ యోనాతాను మించిన ఫ్రెండ్షిప్ అనేది హూషై దావీదుల మధ్య మనం చూస్తూ ఉంటాం. మన ఫ్రెండ్షిప్లో ఎవరైనా సరే కొంచెం ట్రబుల్ ఫేస్ చేస్తూ ఉన్నాడు, కష్టాలు పడుతూ ఉన్నారంటే ఈ లోకంలో చాలామంది ఏం చేస్తారంటే ఆ దూరం నుంచి చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అడిగి అలాగే జరగాలి, అసలు ఆగలేదు భూమి మీద అని వెటకారం చేస్తూ వేలాకాలం చేస్తూ సంతోషంగా ఉన్నప్పుడు డబ్బు ఉన్నప్పుడు మన మధ్యకు వస్తారు. కానీ మనం అప్పులు పాలవుతున్న పరిస్థితులు కానీ అనారోగ్యంగా ఉన్న పరిస్థితులు కానీ మన దగ్గరికి రారు. కానీ హూషై అలాంటి వాడు కాదు. దావీదు క్లిష్ట పరిస్థితులు ఉన్నాడని తెలిసి, ఎస్ ఇటువంటి సందర్భంలో నేను ఎవరితో ఉండాలంటే దావీదుతో ఉండాలి. వెంటనే ఇక్కడ రాయబడిన మాట, హూషై కూడా తల మీద బూడిద వేసుకుని ఎక్కడికి వచ్చాడంటే దావీదు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ముప్పై మూడవ వచనం, రాజు నీవు నాతో కూడా వచ్చి యెడల నాకు భారముగా ఉందువు, నీవు పట్టణమునకు తిరిగిపోయి రాజు ఇంతవరకు నీ తండ్రికి నేను సేవ చేసినట్లు ఇకను నీకు సేవ చేసేదనని అబ్షాలోముతో చెప్పిన యెడల నీవు నా పక్షపు వాడివై ఉండి అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టగలవు.
ఫ్రెండు, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉండటం నాకు అంత మంచిది కాదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటే నాకు భారమే అవుతావు. ఎందుకని అరణ్యంలో వాళ్ళందరికీ ఫుడ్ కావాలి కదా, నాకు ఇప్పుడు భారం అవుతావు. నువ్వు ఎక్కడ ఉండడం మంచిది కాదు. నువ్వు ఎక్కడ ఉండాలంటే తిరిగి యెరూషలేముకి వెళ్ళిపో, రాజ్యానికి వెళ్ళిపో. అబ్షాలోముతో ఒక మాట చెప్పు, ఏంటంటే నేను ఇప్పటి వరకు నీ తండ్రికి ఏ విధంగా అయితే సలహాలు సూచనలు ఇచ్చానో ఇక నుంచి నీకు కూడా అలాంటి సలహాలు సూచనలు ఇస్తాను అని చెప్పు. నువ్వు వెళ్ళేది ఎందుకంటే అబ్షాలోముకి సలహాలు సూచనలు ఇవ్వడానికి కాదు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి స్పైగా, అంటే ఒక గూఢాచారిగా వెళ్ళు. ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితో తెలుసా ఇది. అబ్షాలోము గురించి మనం ఇంతకు ముందు విన్నాం. ఎలాంటి వాడు అంటే తేడా వస్తే తలక తీసేస్తాడు అంతే. ఇప్పుడు ఒక స్పైగా, ఒక గూఢాచారిగా హూషై తన రాజ్యంలోనికి వచ్చాడు అని తెలిస్తే అబ్షాలోము హుషైని బతకనిస్తాడా? బతకనివ్వడు. తెలుసు కూడా, అబ్షాలోము యొక్క వ్యక్తిత్వం తెలుసు కూడా దావీదు మేలు కోరి, దావీదు బ్రతికి ఉండాలంటే, దావీదుకు అబ్షాలోము ఎటువంటి ప్రాణాపాయము కలిగించకుండా ఉండాలి అంటే అక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకుని దావీదుకు చేరవేయటానికి అక్కడ ఒక వ్యక్తి కావాలి. ప్రాణం పోతుంది అని తెలుసు కూడా దావీదు కోసం నువ్వు అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళేది ఎందుకు అంటే ఇప్పుడు అబ్షాలోముతో ఎవరున్నారు అంటే నా మంత్రి అయినటువంటి అహీతోపెలు ఉన్నాడు. అహీతోపెలు ఎప్పుడూ చెడు మాటలు చెప్తూ ఉంటాడు. అక్కడ నియంత్రించడానికి అహీతోపెలు ఏ విషయాలు అయితే చెప్తున్నాడో అవి నాకు చెప్పడానికి నువ్వు అక్కడ ఉండు. అక్కడ ఏదైనా విషయం తెలిస్తే నువ్వు వెంటనే ఎవరికి చెప్పాలంటే ఎవరికి చెప్పాలి? సాదోకు అబ్యాతారుకు చెప్ప. అబ్షాలోము అడుగుతాడు హుషైని, హూషై ఏంటి ఎక్కడికి వచ్చావు నువ్వు? నీ స్నేహితుడిని వదిలి ఇక్కడికి వస్తావా? ఆ మాట చక్కటి మాట నేను చూపించి నేను ముందుకు వెళ్తాను చూడండి. పదహారవ అధ్యాయము పదహారవ వచనం. దావీదుతో స్నేహముగానున్న అర్కియుడైన హూషై అను అతడు అబ్షాలోము వద్దకు వచ్చి అతని దర్శించి, రాజు చిరంజీవి గాక, రాజు చిరంజీవి గాక అని పలుకగా, అబ్షాలోము, నీ స్నేహితునికి నీవు చేయు ఉపకారం ఇంతేనా? నీ స్నేహితునితో కూడా నీవు వెళ్ళకపోతివేమని అతనిని అడుగగా. చూసారా దావీదు హుషైల యొక్క స్నేహబంధం ఎంత గొప్పదో. కొడుకు చెప్తూ ఉన్నాడు, హూషై నీవేంటి ఎక్కడ ఉన్నావు? నీవు నీ ఫ్రెండ్కు చేసేటువంటి సాయం ఇదేనా? నీ ఫ్రెండు కష్టాలు అనుభవిస్తూ అరణ్యంలో ఉంటే నీ ఫ్రెండ్ను వదిలేసి ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతూ ఉన్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దావీదు హుషైల యొక్క స్నేహబంధం ఎంత గొప్పదో.
వెంటనే హూషై చెప్తాడు అబ్షాలోముతో, ప్రజలందరూ ఎవరినైతే ఎన్నుకుంటారో, ఎవరైతే ప్రజలందరూ వేలుతారో అతనికే నేను సహాయం చేస్తాను. ఇప్పుడు అందరూ నిన్ను కోరుకుంటున్నారు కాబట్టి నేను నీ దగ్గర నీ తండ్రి సన్నిధిని నేను సేవ చేసినట్లు నీ సన్నిధిని నేను సేవ చేదునని అబ్షాలోముని యొద్ద మనవి చేసెను. అబ్షాలోము, నేను నీ తండ్రి దగ్గర ఎలాంటి సేవ పరిచర్య చేశాను, ఇప్పుడు నీ దగ్గర కూడా అదే సేవ చేస్తాను. ఎంత చక్కగా తెలివిగా అతని యొక్క సేవలోకి వచ్చేటట్టు చూడండి. తేడా వస్తే తలకాయ ఉండదు. కానీ దావీదు అక్కడ క్షేమంగా ఉండాలంటే హూషై అబ్షాలోము దగ్గర ఉండాలి. కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. అహీతోపెలు అబ్షాలోము దగ్గరకు వచ్చే మాట అంటున్నాడు, అయ్యా ముగిచేస్తాను రెండు నిమిషాలు. అయ్యా, దావీదు అరణ్యంలో ఒంటరిగా ఉన్నాడు, మనమందరము కలిసి ఇప్పుడు దావీదు మీదకి వెళ్ళి ఒకేసారి పడిపోయామంటే దావీదు ఓడిపోతాడు. వెంటనే అబ్షాలోము, ఇదేదో బాగుంది, దావీదు ఓడిపోతే ఆటోమేటిక్గా రాజ్యం అంతా నాదైపోతుంది, నేను పూర్తి కాలపు రాజునైపోతాను, నీ ఐడియా బాగుంది, అది చేసేద్దాం. కానీ ఎందుకన్నా మంచిది, నా తండ్రి దగ్గర ఎన్నో సూచనలు సలహాలు ఇచ్చి నా తండ్రిని గొప్పవాడుగా చేసినటువంటి హూషై గారు ఇక్కడ ఉన్నాడు కదా, ఇది కరెక్టా కాదో అని హుషైని కూడా అడుగుదాము అని అబ్షాలోము హూషై దగ్గరకు వస్తాడు. ఎప్పుడైతే అబ్షాలోము హూషై దగ్గరకు వచ్చి ఈ మాట అడుగుతాడు, ఇది అబ్షాలోము ఏదైతే ఆలోచన కలిగి ఉన్నాడో ఆ ఆలోచన తప్పు అని చెప్పాలి, అది హూషై యొక్క బాధ్యత. వెంటనే హూషై ఒక మాట చెప్తాడు, అయ్యా నీ తండ్రి గురించి నీకు తెలుసు కదా, నీ తండ్రి ఇప్పుడు ఎలా ఉన్నాడంటే మంచి కోపంతో ఉన్నాడు, పైగా ప్రజలందరూ ఒకచోట ఉంటారు, దావీదు ఒకచోట ఉంటాడు. ఎందుకంటే దావీదు యొక్క యుద్ధ నైపుణ్యం మనందరికీ తెలుసు కదా. దావీదు ఏదో కొండలో దాక్కుంటాడు, ప్రజలు ఒక పక్క ఉంటారు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళామంటే ఎక్కడో కొండలో ఉన్న దావీదు మన మీదకి వచ్చి మనల్ని చంపేస్తాడు. దావీదు గొప్ప బలాఢ్యుడు అనే సంగతి నీకు తెలుసు. కాబట్టి మనం వెళ్తే సరిపోదు. మన సైన్యములు ఎంతమంది ఉన్నారు, చుట్టుపక్కల ఎంతమంది సైన్యం ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకుని ఒకే దెబ్బ పడిపోదాం అంతే. ఇన్ కేస్ దావీదు ఏదైనా ఊర్లో ఉంటే ఊరును తాడిచ్చి లాక్కొచ్చి ఒక మూల పడేసి అంత సైన్యంతో వెళ్దాం. అలా వెళ్ళగలిగితేనే దావీదును మనం ఓడించగలం, లేకపోతే ఓడించలేం.
యాక్చువల్గా వీళ్ళిద్దరి ఆలోచనలో ఎవరి ఆలోచన కరెక్ట్ అంటే ముందు చెప్పినటువంటి అహీతోపెలుదే కరెక్ట్. ఎందుకని దావీదు ఒంటరిగా ఉన్నాడు, అరణ్యంలో ఉన్నాడు. సడన్గా వచ్చి దావీదు మీద పడిపోతే దావీదు ఓడిపోతాడు. కానీ హూషై ఏమంటున్నాడు, మనం ఇప్పుడున్న వాళ్ళు కాదు, మొత్తం సైన్యమంతా సమీకరిద్దాం, సైన్యమంతా పోగు చేద్దాం, అందరం కలిసి వెళ్దాం. ఈ సైన్యము సమీకరించి అందరూ వచ్చి అన్నీ చేసే లోపల ఈ సమాచారము ఎవరికి చెప్పొచ్చు? దావీదుకి చెప్పొచ్చు. దావీదు అరణ్యంలో ఒక ప్రార్థన చేశాడు, చిన్ని ప్రార్థన. ఏమిటా ప్రార్థన? దేవా, అహీతోపెలు యొక్క ఆలోచనను మార్చు. మనము ఏ సందర్భంలో ఏ ప్రార్థన చేసినా మేబీ దావీదు చేసినటువంటి ఆ ప్రార్థన దావీదు మర్చిపోయాడేమో కానీ దేవుడు మర్చిపోలే. ప్రెసిడెంట్ హల్లెలూయా. చిన్ని ప్రార్థన, అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టు. ఇప్పుడు హూషై చేసిన పని ఏంటి? అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టాడా? చెడగొట్టేశాడు. మనము ఎలాంటి సందర్భంలో నువ్వు నడుస్తూ ఉండు, లేకపోతే ఆలోచన కలిగి ఉండు, ఏదో ఉన్నా నీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను దేవునికి చెప్పాలంతే. ఎలాంటి పరిస్థితులు అయినా సరే నువ్వు చర్చిలోనే ఉండాలనవసరం లేదు, మోకరించి ఉండాలనవసరం లేదు, ఉపవాసం ఉండాలనవసరం లేదు. నువ్వు నీ యొక్క పరిస్థితి, నీ యొక్క బాధ దేవునికి చెప్పావా లేదా కావాలంతే. దావీదు ఒకే ప్రార్థన చేస్తాడు, నాకు రాజ్యం ఇచ్చేయమని చెప్పలేదు, లేకపోతే నా చుట్టుపక్కల ఉన్న వారికి ఆహార సదుపాయాలు కావాలని చెప్పి ఏం చెప్పలేదు. అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టు. హూషై వెంటనే సాదోకికి అబ్యాతారుకు చెప్తారు. సాదోకు కొడుకు అబ్యాతారు కొడుకు ఒక స్త్రీకి చెప్తే అలా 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 దావీదు దగ్గరికి ఆ సమాచారం వెళ్తుంది. దావీదు ఆ నది దాటి పారిపోయి తప్పించేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సందర్భంలో హూషై లేకపోతే అహీతోపెలు దావీదు వెళ్ళి సారీ అహీతోపెలు అబ్షాలోము వెళ్ళి దావీదు మీద పడేవారు, దావీదు చనిపోయేవాడు. ఇక్కడ దావీదు బతికి ఉన్నాడు అంటే కారణం ఎవరో తెలుసా? హూషై. బైబిల్లో ఇంతకు మించి హూషై గురించినటువంటి సందర్భం ఏమీ లేదు. ఒకే ఒక సందర్భంలో హూషై ఉంటాడు. ఏంటంటే అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టడానికి హూషై ఉన్నాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే దావీదు ఒక ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థన నెరవేర్చడానికి ఇక్కడ దేవుడు హూషైను వాడుకున్నాడు. ఆ ఒక్క సందర్భంలోనే హూషై ఉంటాడు. తర్వాత హూషై నువ్వు ఎంత భూతత్వం పెట్టి వెతికినా కనిపించడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ప్రార్థన ఎంత ప్రాముఖ్యమంటే నువ్వు చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి నీ ప్రార్థనకు ప్రతిఫలం కావాలంటే అప్పటికప్పుడు ఒక క్యారెక్టర్ డిజైన్ చేయగలడు మన గొప్ప దేవుడు.
ఏం చేసైనా సరే నువ్వు చేసేటువంటి ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వాలి. నువ్వు ఏది అడుగుతున్నావో అది దేవుడు ఇవ్వాలి. నువ్వు ఏ ఆలోచన కలిగి ఉన్నావో ఆ ఆలోచన నెరవేర్చాలి. అందుకోసం దేవుడు ఏమైనా చేయగలడు. ఎక్కడో దేశంలో ఉన్నటువంటి హుషాయిని తిరిగి తీసుకురావడం ఏంటి, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ గూఢచారికి పెట్టడం ఏంటి, అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టి దావీదును తప్పించడం ఏంటి? ఆ ఒక్క సందర్భంలో తప్ప హుషాయిని మనం ఇంకా ఎక్కడా చూడం. ఈ రాత్రికాల సమయంలో మనందరం ప్రార్థన చేద్దాం. దేవా, హూషై లాంటి ఒక మంచి స్నేహితుడిగా నువ్వు ఉన్నందుకు నాకు వందనాలు. దావీదును తప్పించడానికి హూషైని ఏ విధంగా అయితే వాడుకున్నావో, ఈ లోకంలో సాతాను యొక్క ఆలోచనలు మా మీదకి రాకుండా, అహీతోపెలు లాంటి ఆలోచనలు మమ్మల్ని ప్రభావితం చేయకుండా, పాపంలోనికి నడిపించకుండా, పాపపు ఆలోచనలు మా జీవితంలోకి వచ్చి మా జీవితంలో నాశనం చేయకుండా ఉండినట్లు, సాతాను యొక్క ఆలోచనలు మా మీద బలపడకుండా పడగొట్టులాగున నీ యొక్క సహాయం నాకు కావాలని ప్రార్థన చేద్దాం. ఒక గొప్ప స్నేహితుడైనటువంటి హుషైలాగా దేవుడు మన కొరకు ఉన్నాడు. మన స్నేహితుడుగా విడవక ఎడబాయిక తన చేతుల్లో చెక్కుకొని అపురూపంగా చేసుకోవడం ఒక మంచి స్నేహితుడు ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.